నమస్కారం, Life Logic ఛానల్కి స్వాగతం. మీ బ్యాంక్ ఖాతాలో డబ్బు ఉంది, అది సురక్షితంగా ఉంది అని మీరు అనుకుంటున్నారు. ప్రతి నెలా వచ్చే జీతంలో కొంత భాగాన్ని పక్కన పెడుతున్నారు. అలా చేయడం వల్ల మీ బాధ్యత నెరవేరింది అని భావిస్తున్నారు. ఆ డబ్బు అక్కడ ఉండటం వల్ల మీకు రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపడుతోంది. ఎందుకంటే మీ దృష్టిలో సేవింగ్స్ అంటే భద్రత, సేవింగ్స్ అంటే భవిష్యత్తుకి ఒక భరోసా. కానీ ఒక్కసారి ఆగి ఒక చేదు నిజాన్ని ఆలోచించండి. మీరు సేఫ్ అనుకుంటున్న ఆ డబ్బే నిశ్శబ్దంగా తన విలువను కోల్పోతూ మిమ్మల్ని ఆర్థికంగా వెనక్కి లాగుతోంది అని చెబితే మీరు నమ్ముతారా? మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని కేవలం దాచుకోవడం ద్వారా మీకు తెలియకుండానే మీరు పేదరికం వైపు ప్రయాణిస్తున్నారు అంటే అది వినడానికి ఆశ్చర్యంగా ఉండవచ్చు. కాని ఆధునిక ఆర్థిక ప్రపంచంలో కేవలం సేవింగ్స్ చేయడం అనేది మిమ్మల్ని ధనవంతులుగా మార్చదు సరికదా, మీ ప్రస్తుత స్థాయిని కూడా కాపాడుకోలేని స్థితికి తీసుకువెళుతుంది. మనం చిన్నప్పటి నుండి విన్న మాటలు, మనకి నేర్పించిన పాఠాలు అన్నీ పొదుపు చుట్టూనే తిరిగాయి. కాని పొదుపు వేరు, సంపద సృష్టించడం వేరు. ఈ రెండింటి మధ్య ఉన్న అగాధాన్ని అర్థం చేసుకోకపోవటం వల్లే చాలామంది జీవితాంతం కష్టపడినా మధ్యతరగతిలోనే ఉండిపోతున్నారు. మనం ఎందుకు సేవ్ చేస్తాం? దీనికి ప్రధాన కారణం భయం. రేపు ఏమవుతుందో తెలియదు, ఉద్యోగం ఉంటుందో లేదో తెలియదు, ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలియదు. ఈ అనిశ్చితిని ఎదుర్కోవడానికి మనకి కనిపించే ఏకైక మార్గం డబ్బుని దాయడం. ఇది మనకి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకున్నప్పుడల్లా ఒక రకమైన తృప్తి కలుగుతుంది. కాని ఆ తృప్తి ఒక భ్రమ మాత్రమే. ఎందుకంటే మనం డబ్బుని సంఖ్యలుగా చూస్తున్నాం, కాని దాని కొనుగోలు శక్తిగా చూడటం లేదు. ఆర్థిక పరిభాషలో దీనిని పర్చేజింగ్ పవర్ అంటారు. ఈ రోజు మీ దగ్గర ఉన్న లక్ష రూపాయలతో మీరు ఏ వస్తువులు కొనగలరో, ఐదేళ్ల తర్వాత అదే లక్ష రూపాయలతో అవే వస్తువులు కొనలేరు. దీనికి కారణం ఇన్ఫ్లేషన్. ఇది కంటికి కనిపించని దొంగ. మీ బీరువాలోనో బ్యాంకులోనో ఉన్న డబ్బుని ఎవరూ దొంగలించకపోయినా ఈ ఇన్ఫ్లేషన్ అనే దొంగ నిశ్శబ్దంగా దాని విలువను తినేస్తూ ఉంటాడు. మీరు కష్టపడి పనిచేస్తున్నారు, కాని మీ డబ్బు మాత్రం సోమరిగా కూర్చుంది. మీరు రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు శ్రమిస్తున్నారు, కాని మీ డబ్బు విశ్రాంతి తీసుకుంటోంది. ఇలా జరిగితే మీరు ఎంతకాలం పనిచేసినా మీ శ్రమకు తగిన ఫలితం దక్కదు. ధనవంతులు అవ్వడమనేది కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే సాధ్యం కాదు. అది డబ్బుని పనిలో పెట్టడం వల్ల సాధ్యమవుతుంది. దీనినే మనం ఇన్వెస్టింగ్ అంటాం. సేవింగ్స్కి ఇన్వెస్టింగ్కి మధ్య ఉన్న తేడా కేవలం లాభం మాత్రమే కాదు, అది ఒక ఆలోచనా విధానం. సేవింగ్స్ చేసే వ్యక్తి రక్షణ కోరుకుంటాడు, ఇన్వెస్ట్ చేసే వ్యక్తి అభివృద్ధి కోరుకుంటాడు. రక్షణ కోరుకునేవాడు ఎప్పుడూ ఒక గడి దాటి బయటకు రాలేడు. కాని అభివృద్ధి కోరుకునేవాడు రిస్క్ని అర్థం చేసుకుని దాన్ని తనకి అనుకూలంగా మార్చుకుంటాడు. ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం రిస్క్ గురించి. ఇన్వెస్ట్ చేస్తే డబ్బు పోతుందేమో అనే భయం అందరిలోనూ ఉంటుంది. నిజమే, ఇన్వెస్టింగ్లో రిస్క్ ఉంటుంది. కాని సేవింగ్స్లో గ్యారంటీగా నష్టముంటుంది. ఇది వినడానికి వింతగా ఉన్నా ఇదే నిజం. మీరు డబ్బుని దాచుకుంటే ఇన్ఫ్లేషన్ వల్ల దాని విలువ ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే అది గ్యారంటీ లాస్ అన్నమాట. అదే మీరు తెలివిగా ఇన్వెస్ట్ చేస్తే అది పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే మీరు రిస్క్కి భయపడి గ్యారంటీ నష్టాన్ని ఎంచుకుంటున్నారా, లేక సంపద పెరిగే అవకాశాన్ని ఎంచుకుంటున్నారా అనేది మీ నిర్ణయం. రిస్క్ తీసుకోకపోవడమే ఈ రోజుల్లో అతిపెద్ద రిస్క్. డబ్బుని కేవలం దాచుకోవడమంటే శక్తిని బంధించడం లాంటిది. డబ్బు అనేది ఒక ఎనర్జీ. అది ప్రవహిస్తూ ఉండాలి. అది ఒక చోట నిలిచిపోతే అది పెరగదు. మీరు ఇన్వెస్ట్ చేసినప్పుడు మీరు ఆ డబ్బుని వ్యవస్థలోకి పంపిస్తున్నారు. అది వ్యాపారాలకు, ఆవిష్కరణలకు, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దానికి ప్రతిఫలంగా మీకు లాభం వస్తుంది. మీరు ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే మీరు ఆ కంపెనీకి యజమాని అవుతున్నారు. అదే మీరు ఆ కంపెనీ వస్తువుని కొంటే మీరు వినియోగదారుడు అవుతున్నారు. సేవింగ్స్ చేసేవాళ్లు ఎప్పుడూ వినియోగదారులుగానే మిగిలిపోతారు. ఇన్వెస్ట్ చేసేవాళ్లు యజమానులుగా మారుతారు. యజమాని నిద్రపోతున్నా కంపెనీ పనిచేస్తూనే ఉంటుంది. లాభాలు వస్తూనే ఉంటాయి. వినియోగదారుడు పనిచేస్తేనే డబ్బు వస్తుంది. ఈ చిన్న లాజిక్ అర్థం చేసుకోకపోవడం వల్లే ఎంత తెలివైన వాళ్లైనా ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు. మన విద్యా వ్యవస్థ మనకి పనిచేయడం నేర్పించింది, కాని డబ్బుని పనిచేయించడం నేర్పించలేదు. అందుకే మనం జీతం కోసం పనిచేస్తాం, కాని ఆ జీతాన్ని ఎలా పెంచుకోవాలో తెలియక ఇబ్బంది పడతాం. ఇంకొక ముఖ్యమైన విషయం టైం. కాలం గడిచే కొద్దీ డబ్బు విలువ పడిపోవడం సహజం అని మనం అనుకుంటాం. కాని ఇన్వెస్టింగ్లో కాలం గడిచే కొద్దీ డబ్బు విలువ విపరీతంగా పెరుగుతుంది. దీనినే కాంపౌండింగ్ అంటారు. సేవింగ్స్లో కాంపౌండింగ్ జరగదు, ఎందుకంటే అక్కడ వచ్చే వడ్డీ చాలా తక్కువ, అది ఖర్చులకే సరిపోదు. కాని ఇన్వెస్టింగ్లో మీ లాభం మళ్లీ పెట్టుబడి అవుతుంది, ఆ పెట్టుబడి మీద మళ్లీ లాభం వస్తుంది. ఇలా చక్రవడ్డీలా పెరిగి దీర్ఘకాలంలో ఒక పెద్ద సంపదగా మారుతుంది. ఇక్కడ కావాల్సింది తెలివితేటలు కాదు, ఓపిక. చాలామంది ఇన్వెస్ట్ చేయకపోవడానికి కారణం వాళ్లకి త్వరగా ఫలితాలు కావాలి. ఈ రోజు పెడితే రేపు పెరగాలి అనుకుంటారు. అది జరగనప్పుడు భయపడిపోయి మళ్లీ సేవింగ్స్లోకే వెళ్ళిపోతారు. కాని నిలకడగా క్రమశిక్షణతో సిస్టమ్ని ఫాలో అయ్యేవాడే గెలుస్తాడు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక మార్కెట్ హెచ్చుతగ్గులని చూసి భయపడేవాడు ఎప్పుడూ నష్టపోతాడు. మనం బాధ్యత అనే పేరుతో మన భవిష్యత్తుని పణంగా పెడుతున్నాం. పిల్లల చదువుల కోసం, పెళ్లిళ్ల కోసం ఉన్న డబ్బుని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. కాని పదిహేనేళ్ల తరువాత ఆ డబ్బు తీసే సమయానికి చదువుల ఖర్చు పదింతలు పెరిగి ఉంటుంది. అప్పుడు మన దగ్గర ఉన్న సేవింగ్స్ ఏ మూలకీ సరిపోవు. అప్పుడు మనం అప్పు చేయాల్సి వస్తుంది. అంటే మనం సేవింగ్స్ చేయడం వల్ల అప్పుల పాలవుతున్నామన్నమాట. అదే మనం ఆ డబ్బుని సరైన అసెట్స్లో, అంటే పెరిగే ఆస్తుల్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే ఖర్చులు పెరిగినట్టే మన డబ్బు కూడా పెరిగి ఉండేది. అప్పుడు మనం ఎవరి ముందు చేయి చాపాల్సిన అవసరం ఉండదు. నిజమైన భద్రత అంటే డబ్బుని దాచుకోవడం కాదు, డబ్బుని పెంచుకోవడం. ఆర్థిక స్వాతంత్ర్యమంటే మీరు పనిచేయకపోయినా మీ జీవనశైలి మారకుండా ఉండటం. అది కేవలం ఇన్వెస్టింగ్ వల్లే సాధ్యం. చాలామంది నాకు ఇన్వెస్ట్ చేయడానికి డబ్బులేదు, నా జీతం తక్కువ అంటారు. ఇది ఒక అపోహ మాత్రమే. ఇన్వెస్ట్ చేయడానికి కావాల్సింది పెద్ద మొత్తంలో డబ్బు కాదు, సరైన మైండ్ సెట్. మీరు ఎంత సంపాదిస్తున్నారు అన్నది ముఖ్యం కాదు, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అన్నది ముఖ్యం. తక్కువ జీతం ఉన్న వ్యక్తి కూడా చిన్న వయసు నుండే క్రమం తప్పకుండా ఇన్వెస్ట్ చేస్తే పెద్ద జీతం ఉండి సేవింగ్స్ మాత్రమే చేసే వ్యక్తి కంటే ధనవంతుడు అవుతాడు. ఎందుకంటే ఇక్కడ పనిచేసేది డబ్బు కాదు, కాలం. మీరు ఎంత ఎక్కువ కాలం మీ డబ్బుని మార్కెట్లో ఉంచుతారో అంత ఎక్కువ సంపద సృష్టించబడుతుంది. దీనికి పెద్ద చదువులవసరం లేదు, ఫైనాన్స్ డిగ్రీలవసరం లేదు. కేవలం కామన్ సెన్స్, లాజిక్ ఉంటే చాలు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనిస్తే చాలు. ధరలు పెరుగుతున్నాయి, టెక్నాలజీ మారుతోంది, జీవిత ప్రమాణాలు మారుతున్నాయి. ఈ మార్పులకి అనుగుణంగా మన ఆర్థిక ప్రణాళిక కూడా మారాలి. పాత పద్ధతులే పట్టుకుని ఉంటే కొత్త ప్రపంచంలో మనం వెనుకబడిపోతాం. ఇన్వెస్టింగ్ని చాలామంది గ్యాంబ్లింగ్ అనుకుంటారు. గ్యాంబ్లింగ్లో అదృష్టం మీద ఆధారపడతాం. ఇన్వెస్టింగ్లో విశ్లేషణ మీద, నమ్మకం మీద ఆధారపడతాం. మీరు ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టినప్పుడు ఆ వ్యాపారం పెరిగితే మీ డబ్బు పెరుగుతుంది. అది గ్యాంబ్లింగ్ ఎలా అవుతుంది? అది భాగస్వామ్యం, అది ఓనర్షిప్. మనం ఎప్పుడూ ఉద్యోగి మనస్తత్వంతోనే ఆలోచిస్తాం కాబట్టి ఓనర్షిప్ తీసుకోవడానికి భయపడతాం. రిస్క్ అనేది మనకి తెలియని దానిలో ఉంటుంది, మనకి తెలిసిన దానిలో రిస్క్ ఉండదు. అందుకే ఫైనాన్షియల్ నాలెడ్జ్ పెంచుకోవడం చాలా ముఖ్యం. భయాన్ని జయించాలంటే జ్ఞానం ఒక్కటే మార్గం. సేవింగ్స్ చేయడం సులభం, దానికి ఏ జ్ఞానం అవసరం లేదు. అందుకే అందరూ అటువైపు వెళ్తారు. ఇన్వెస్టింగ్కి కొంచెం శ్రద్ధ కావాలి, కొంచెం ఓపిక కావాలి. అందుకే కొద్దిమంది మాత్రమే అటువైపు వెళ్తారు. అందుకే కొద్దిమంది మాత్రమే ధనవంతులవుతారు. మెజారిటీ జనం ఎప్పుడూ మధ్యతరగతిలోనే ఉండిపోవడానికి కారణమిదే. మనం మన పిల్లలకి కూడా ఇదే నేర్పిస్తాం. డబ్బు జాగ్రత్త, ఖర్చు పెట్టకు, దాచుకో అని చెబుతాం. కాని డబ్బుని ఎలా పెంచాలి, ఎలా పని చేయించాలి అని నేర్పించం. దీనివల్ల వాళ్లు కూడా మనలాగే భయంతో బతుకుతారు. డబ్బు అంటే ఒక సాధనం. అది మన జీవితాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడాలి కాని మనల్ని భయపెట్టేదిగా ఉండకూడదు. సేవింగ్స్ మిమ్మల్ని బ్రతికిస్తాయి, కాని ఇన్వెస్టింగ్ మీకు జీవం పోస్తుంది. మీ కలలు నిజం చేసుకోవాలన్నా, ప్రపంచాన్ని చూడాలన్నా, నచ్చినట్టు బతకాలన్నా దానికి కావాల్సింది సేవింగ్స్ ఇచ్చే చిన్నపాటి భద్రత కాదు, ఇన్వెస్టింగ్ ఇచ్చే స్వేచ్ఛ. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీ సంపద పెరుగుతోంది అంటే మీరు జీవితాన్ని గెలిచినట్టే. అది సాధ్యమే. దానికి కావాల్సింది కేవలం ఒక చిన్న నిర్ణయం. రక్షణ వలయం నుండి బయటకు వచ్చి వృద్ధివైపు అడుగువేయడం. జీవితంలో అత్యంత విలువైన ఆస్తి మన సమయం. ఆ సమయాన్ని డబ్బు కోసం అమ్మడం మానేసి డబ్బుతోనే సమయాన్ని కొనగలిగే స్థాయికి ఎదగడమే నిజమైన గెలుపు. అది కేవలం ఇన్వెస్టింగ్ ద్వారానే సాధ్యం. మనం ఇంతకాలం భద్రత అనుకుని పట్టుకున్నది నిజానికి ఒక సంకెళ్ళు అని గ్రహించినప్పుడు మన ఆలోచనా విధానం మారుతుంది. ఆ మార్పే మీ ఆర్థిక జీవితానికి పునాది. ధనవంతులు అవ్వడం అనేది అదృష్టం కాదు, అది ఒక పద్ధతి, ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో మీరు భాగం అయినప్పుడు ఫలితం దానంతటా అదే వస్తుంది. భద్రత అనే భ్రమ నుండి బయటపడండి, వృద్ధి అనే వాస్తవంలోకి రండి. All the best. జై హింద్.